అందరికీ నమస్కారం అండి. మన వేషధారణ, మన భాష తీరు, అంటే మనం మాట్లాడే విధానం, మన మొహంపై చిరునవ్వు మనకు ఆభరణంగా నిలబడుతుంది. ఆభరణాలు లేకపోయినా సరే చిరునవ్వే ఆభరణం అంటారు పెద్దోళ్ళు. ఎందుకు అంటారంటే, ఎవరన్నా కనిపించి మనల్ని పలకరించారనుకోండి, అనేసి వెళ్ళిపోయే కన్నా చక్కగా నుంచుని, బాగున్నానండి, మీరు బాగున్నారా, ఏం చేస్తున్నారు అని ఒక మాట అనేసి మనం వెళ్ళిపోయామనుకోండి, ఎంత నవ్వుతూ మాట్లాడతారోనమ్మా, ఎప్పుడూ ఒకలాగే ఉన్నారేళ్ళో అని ఆ భావం కలుగుతుంది. అంతే తప్ప చేదరించుకుని మొహం చిట్లించుకుని వెళ్ళిపోయామనుకోండి, అది మళ్ళీ వేరుగా ఉంటుంది. అందుకని ఏ మనిషి అయినా సరే మన వ్యక్తిత్వం, మన చిరునవ్వు, మనకు ఉండే ఆభరణాలు లాంటివి అవి కొన్ని. అలాగే మన వేషధారణను చూసి కూడా మనకు విలువ ఇచ్చేవాళ్ళు ఉంటారు కొంతమంది. అంటే ఇప్పుడు మన కట్టుబొట్టు, పెద్ద పెద్ద బంగారాలు లేకపోయినా, పెద్ద పెద్ద నగలు చీరలు లేకపోయినా, అటు కార్లు బంగ్లాలు లేకపోయినా సరే మనకున్నంతట్లోనే మనకి ఎంత ఉందో కలిగి ఉందో అంతవరకు ఉతికిన చీర కట్టుకుని చిరునవ్వుతో బొట్టు పెట్టుకుని చక్కటి రూపంతో ఉన్నారనుకోండి, ఉన్నంతట్లోనే బొట్టు పెట్టుకుని ఉన్నారనుకోండి, నిండుగా కనపడతారు. అవతల వాళ్ళ భావాలు కూడా మన పట్ల బాగుంటాయి కదా. అమ్మతనం కనపడుతుంది ఆడవాళ్ళలో. ఆ అమ్మతనం కోసం ఎప్పుడూ నిండుగానే ఉండాలండి.